ఓకే, ఆడియో చూడు వస్తానా? ఆన్ చేసాను, కొంచెం దగ్గర రా.
చేసిన.
ఓకేనా? కొంచెం పైకి. నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం జిల్లా కాట్నే కాలవ అనే గ్రామానికి వచ్చినాము, లక్ష్మీ వాస్తు. అయితే ఈ ఇల్లు ఈ ఇల్లుని కట్టేటప్పుడు కిందన గత ఇరవై ఏళ్ళ క్రితమే ఒక పోర్షన్ వేసుకొని పైన ఇంకొక పోర్షన్ అంటే పైన ఒక ఫ్లోర్ కట్టడానికి సిద్ధమై గత నాలుగేళ్ళ నుంచి ఇది నిలబడిపోయింది. అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అనేది ఇద్దరు ముగ్గురు వచ్చి వాస్తు సలహాదారులు కూడా ఇచ్చారు. కాకపోతే బేల్దారు సలహాలు, వాస్తు సలహా తీసుకొని ఇల్లు అయితే నిర్మించుకున్నారు. స్లాబ్ అయితే పడింది, పైన స్లాబ్ చూపించాను. ఈ స్లాబ్ అంతా ఉంది. డోర్లు కూడా కిచెన్ బాగా చేసుకున్నాడు. కిచెన్ తూర్పు ఆగ్నేయంలోనే పెట్టుకున్నాడు, కరెక్ట్గానే ఉంది. నైరుతిలో బెడ్రూమ్ ఉంది, కరెక్ట్ ఉంది. బెడ్రూమ్ కింద ఒక విండో ఇచ్చినాడు, ఇది కూడా కరెక్ట్గానే ఉంది. అయితే కండిషన్ అంటే ఇది సింహ ఉత్తరం సింహద్వారం. ఇది ఈ ఉత్తర సింహద్వారం కరెక్ట్గానే ఉన్నది. అంటే లోపల ఉత్తర సింహద్వారం ఇక్కడ వచ్చేటప్పుడు ఉత్తరం వాయువు స్టేర్గేజ్ ఇచ్చేసాడు. ఇది ఇది కరెక్ట్గానే ఉంది. అయితే మైనస్ ఎక్కడ ఉందంటే, మైనస్ అంటే ఇది ఇది ఉత్తరము, ఇది తూర్పు కలిసిన మూల ఇలాంటి పిల్లర్ రాకూడదండి. ఇలా పిల్లర్ వస్తే ఇల్లు ఆగుతుంది, ధన నష్టం జరిగి కుటుంబంలో కలతలు వస్తాయి. అంటే ఒక వేదన గురవుతారు. అంటే ఇంటి యజమాని కానీ, ఇంటికి పెద్ద కొడుకు కానీ, అంటే ప్రెగ్నెన్సీ అయినా కూడా ప్రెగ్నెన్సీ ఆగే సిచ్యువేషన్. తర్వాత వచ్చేసి కుటుంబ యజమాని భార్య కూడా ఉత్తర ఈశాన్యం లోపిస్తే భార్యకి, తూర్పు ఈశాన్యం లోపిస్తే భర్తకి.
చెప్పు సిరణ.
అయినా టోటల్ పైన ఇంట్లో ఈ యొక్క నలత అనేది ఉంటుందండి.
మూడు వందలు సిరణ.
అంటే ధన నష్టం జరుగుతూ ఉంటుంది, పని ఆగిపోతుంది. ఈ విధంగా ఇదే ప్రాబ్లమే అన్నవారింట్లో ఉంది.
ఎవరు సిరణ?
అన్న వచ్చేసి కాట్నే కాలంలో కాట్నే కాలంలో అన్న కుల్లాయి పన్న
లేదు చరణు. సరే సరే, ఓన్లీ సార్.
అన్న ఇండ్లు కట్ట కట్టడానికి సిద్ధమే. ఎన్ని సంవత్సరాలు అయింది ఇది?
ఇప్పుడుకి మూడేళ్ళు అవుతుంది స్వామి.
మూడేళ్ళు.
మూడేళ్ళు అయింది. ఈ మూడేళ్ళ నుంచి పని మొదలైనప్పటి నుంచి మూడేళ్ళు అయింది. అంటే కిందన ఉన్నప్పుడు బాగున్నారు బాగున్నారు పైకి కట్టేటప్పుడు డిస్టర్బ్ అయింది.
కింద ఉన్నాడు, బాగున్నాడు. డిస్టర్బ్ అయ్యాడు.
ఈ డిస్టర్బ్ ఎందుకు జరిగిందని మీరు అనుకుంటున్నారు?
తెల్లు.
అది వాస్తు సలహాదారుల్ని తీసుకోలేదు. గతంలో ఇద్దరు ముగ్గురు వచ్చి సలహా ఇచ్చినా కూడా అది సరిగ్గా ఇవ్వకపోవడము, లేకపోతే వీళ్ళ అంటే జాతకంలో ప్రాబ్లం ఉండడము జరిగింది. అయితే వీళ్ళకి మనం ఏం చెప్తున్నాం అంటే లక్ష్మీ వాస్తు తరపున ఈ లక్ష్మీ వాస్తు సలహా ఏమిస్తుందంటే తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం కలిసిన పిల్లర్ రావడం వల్ల మైనస్. ఇంకొక విషయం ఏమంటే ఇలాంటి స్విచ్ బోర్డులు ఈశాన్యంలో పెట్టకూడదు.
స్విచ్ బోర్డు ఈశాన్యంలో ఉంటే ఎర్రని అంటే అగ్ని ప్రమాదాలు, అంటే అగ్నికి సంబంధించినది కాబట్టి కరెంటు అది ఆగ్నేయంలో కానీ వాయువులో కానీ మనం సెట్ చేసుకోవాలి స్విచ్ బోర్డు ఇంటికి అంత డైరెక్షన్ ఇచ్చేటప్పుడు. కాకపోతే అనంతపురం జిల్లాలో ఎక్కువ మంది ఈశాన్యంలోనే స్విచ్ బోర్డు ఇస్తున్నారు, తప్పు, అలా చేయొద్దండి. లక్ష్మీ వాస్తు బలంగా చెప్తుంది ఈ సలహా, అందరూ గుర్తుంచుకొని ఈ వీడియో చూసి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి ఫార్వర్డ్ చేసి ఇలాంటి తప్పులు చేయకుండా ఈ వీడియో ద్వారా అందరూ తెలుసుకుంటారని మీ గుర్రమాంజనేయులు లక్ష్మీ వాస్తు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
Thank you అండి. సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియో చూస్తున్నారు, స్కిప్ చేస్తున్నారు. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయాలని మనవి. Thank you అండి. మీ గుర్రమాంజనేయులు.
Thank you. Thank.